Hello all, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నేనైతే 6:30కి అయితే నిద్ర లేచానండి. 6:25 అలా అయితే అవుతుంది. ఇంకా నిద్ర లేచిన వెంటనే ఇక్కడైతే నేను హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. డైలీ నిద్ర లేచిన వెంటనే నేను మా హస్బెండ్ హాట్ వాటర్ అయితే తాగుతామండి. కానీ నేను ఏ రోజు వ్లాగ్స్లో కూడా మీకు ఈ క్లిప్పింగ్ అనేది యాడ్ చేయలేదు కదా, ఈరోజు అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలిద్దరు అయితే మంచిగా నిద్రపోతున్నారు, ఇంకా నిద్ర లేవలేదు. నేనైతే హాట్ వాటర్ తాగేసిన వెంటనే ఇంకా చిన్న బాబు నిద్ర లేచేలోపు టిఫిన్ అనేది ప్రిపేర్ చేద్దామనేసి వచ్చేసాను. సో జున్ను బన్ను ఇద్దరైతే నిద్రపోతున్నారండి, ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా జున్ను కూడా హాలిడేసే కదా, ఇంకా అందుకని నిద్ర కూడా లేపమండి మేము. ఎప్పుడు లేస్తే అప్పుడే లేస్తాడు. స్కూల్ ఉంటే మాత్రం నిద్రపోతుంటే టైంకి లేపేస్తాను కదా. సో ఇప్పుడైతే పిల్లలిద్దరి కోసం అనేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ అయితే అస్సలకే లేదు, ఇడ్లీ బ్యాటర్ అయితే కొంచెమే ఉందండి. ఇంకా చిన్న బాబుకి ఒకటే సరిపోతుంది ఇడ్లీ అనేది. అయితే చిన్న బాబుకి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకోవైపు వచ్చేసి హాట్ వాటర్కి అయితే పెట్టేశాను. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత, మరీ ఎక్కువ ఏం మరగబెట్టనులేండి, కొంచెం మరిగిన తర్వాత ఆపేస్తానండి గ్యాస్ అనేది. తర్వాత పక్కకు పెట్టేస్తే అవన్నీ కూడా మంచిగా చల్లారిపోతాయి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు పిల్లలిద్దరికీ తాపిస్తాను. పెద్ద బాబు అయితే నార్మల్ వాటర్ కూడా తీసుకుంటాడు మధ్యలో, కానీ చిన్న బాబుకి అయితే మాత్రం హాట్ వాటరే తాపిస్తున్నాము. ఎందుకంటే చిన్నపిల్లలకి కొంచెం హాట్ వాటరే తాపిస్తే మంచిది కదా, అందుకోసం. పిల్లలిద్దరు అయితే 7:30కి అలా అయితే లేచారండి నిద్ర. కొంచెం ఎక్కువసేపే పడుకుంటారు, ఎందుకంటే నైట్ చాలాసేపు మేలుకో ఉంటారండి. వీలైతే నేను ఈవినింగ్ రొటీన్ అనేది ఒకసారి షూట్ చేసి మీ అందరితోనే షేర్ చేసుకుంటాను. మీకు అప్పుడు బాగా అర్థమవుతుంది మా పిల్లలు ఎన్ని గంటలకు పడుకుంటారు అనేది కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అయితే రాసేసి ఇడ్లీ అయితే పెట్టేశానండి ఇడ్లీ గిన్నెలోని. సో స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇక్కడ ఇడ్లీ అయితే కుక్ అవుతుంది కదా, ఈలోపు నేను ఇంకా ఇడ్లీ బ్యాటర్ ఏం లేదన్నాను కదా, ఇడ్లీ బ్యాటర్ కోసం అనేసి మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను మినపప్పును వేసేసుకొని ఒక గ్లాసు 4 టైమ్స్ అయితే వాష్ చేసేసి వాటర్ పోసి పక్కకు పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి చిన్న బాబు నిద్ర లేచేశారు. ఇంకా బాబుని అయితే కూర్చోపెట్టేశాను, కొన్ని టాయ్స్ అనేటివి వేసేసి ఇంకా కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. నేనైతే టిఫిన్ తినిపించేస్తాను. ఈరోజు హాఫ్ ఇడ్లీలో హాఫ్ కూడా తినలేదు, మొత్తం వామిటింగ్ చేసేసుకున్నాడు. ఎండలకో ఏమో తెలియదు కానీ పిల్లలైతే అసలు టిఫినే తినట్లేదు. మా పెద్ద బాబు కూడా మంచిగా టిఫిన్ తినట్లేదు. ఆఫ్టర్నూన్ లంచ్ కానీ నైట్ డిన్నర్ కానీ ఏది మంచిగా తినట్లేదు ఈ మధ్యకాలంలో అయితే, ఎండలకు అనుకుంటాను సమ్మర్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అందరికైతే సేమియా ఉప్మా అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను ఇక్కడ చిన్న బాబుకి టిఫిన్ పెట్టిన వెంటనే.
ఈలోపు చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. ఇక్కడ మా కోసం అనేసి సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. సేమియా ఉప్మా ప్రిపేర్ చేసిన వెంటనే ఇంకా పెద్ద బాబు బ్రష్ చేసేసి వచ్చేసాడు. బాబుకి అయితే సర్వ్ చేసేసాను, బాబు అయితే తింటున్నారు. ఇంక ఇక్కడ చిన్నోడి కోసం అనేసి వాటర్ అయితే పెట్టేశాను గ్యాస్ మీద. స్నానం అయితే చేపిచ్చేసి మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడుకున్నాడు. తర్వాత ఉయ్యాల్లో వేస్తే నిద్రపోయాడు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ లంచ్కి వచ్చేసి ఈరోజు వైట్ రైసు, టొమాటో రసం, అలాగే బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే బియ్యాన్ని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ వేసి పక్కకు పెట్టేసాను, సోక్ అవుతుంది అనేసి లిడ్ పెట్టేసి. నెక్స్ట్ వచ్చి టొమాటో రసం కోసం చింతపండు అలాగే టొమాటోస్ అయితే మంచిగా వాష్ చేసేసుకొని టొమాటోస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోపు బీరకాయ పచ్చెనపప్పు కర్రీ అయితే చేస్తున్నానని చెప్పాను కదా. పచ్చెనపప్పు అయితే మంచిగా 2 టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్ వేసి అది కూడా పక్కకు పెట్టేస్తాను. నేను కర్రీ అన్నీ కట్ చేసుకునే లోపు కొంచెం సోక్ అయితే బాగుంటుంది కదా, తొందరగా కుక్ అవుతుంది కదా పచ్చెనపప్పు అనేది, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ అయితే తీసుకొని ఇంకా మసాలాకు సంబంధించిన అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మసాలా అనేది మిక్సీ పట్టేద్దాం అనేసి. నేనైతే మసాలా కోసం ఆనియన్, తెల్లగడ్డ, అలాగే అల్లం, కొంచెం చెక్క, కొంచెం డ్రై రోస్ట్ చేసినవి ధనియాలు అయితే యాడ్ చేస్తానండి. ఇక్కడ అన్నీ కూడా మిక్సీకి వేసేసి మంచిగా మిక్సీ పట్టేస్తాను ఫైన్ పేస్ట్ లాగాని. ఈ సమ్మర్కి వంటింట్లో ఉండి మనం వంట చేయాలంటేనే ఫుల్ టాస్క్ అయిపోతుంది కదా లేడీస్ అందరికి కూడా. చెమటలు అయితే ఫుల్గా పట్టేస్తున్నాయి అసలు. ఎంత ఎర్లీ మార్నింగ్ వంట తొందరగా అయిపోతే అంత బాగుండు అనిపించేస్తుంది ఎండలకి. మీకు ఇలాగే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. ఇప్పుడైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత బీరకాయ అనేది కట్ చేసేసుకుంటున్నాను. పైన తొక్కంతా కూడా తీసేసేయాలి కదా, అది అంతా తీసేసి నెక్స్ట్ వచ్చి మనం బీరకాయని ఎప్పుడు కర్రీ చేసుకోవాలనుకున్నా చిన్న ముక్క అయితే తీసుకొని మనం టేస్ట్ చేయాలి. ఎందుకంటే కొన్ని బీరకాయలు అయితే చేదుంటాయి కదా. ఇదైతే మా అమ్మ చెప్పారు ఈ టిప్ నాకు. ఎప్పుడు బీరకాయ కర్రీ చేసినా కొంచెం అనేది తీసుకొని నోట్లో పెట్టుకొని టేస్ట్ చేసిన తర్వాత కర్రీ చేయి, లేదు అంటే కర్రీ అంతా చేశాక టేస్ట్ చేసామంటే కొన్ని బీరకాయలు అనేటివి చేదుంటాయి, కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి. ఇంకా నేను అది గుర్తుపెట్టుకొని ఇక్కడైతే బీరకాయ అయితే టేస్ట్ చేసేసాను. బీరకాయ అయితే చాలా స్వీట్గా ఉంది. ఈ బీరకాయలు అయితే మా నాన్నమ్మ అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా అయితే స్టవ్ దగ్గరికి వచ్చి అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రసం అలాగే కర్రీ రెండు ఒకేసారి అయితే ప్రిపేర్ చేసేస్తాను నేను. బాబు లేచేలోపు వంటలన్నీ కూడా అయిపోవాలి కదా, అందుకని ఫాస్ట్గా అయితే చేస్తాను నేను.
ఇక్కడైతే ఫస్ట్ కర్రీ కోసం అనేసి పోపు పెట్టేస్తున్నాను. తర్వాత రసం కూడా అన్నీ రెడీ చేసేసుకున్నానండి. రసం కూడా ప్రిపేర్ చేస్తాను. నేను రసం పౌడర్ అనేది రెడీగా పెట్టుకునేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అన్నీ ఎప్పటికప్పుడు చేసుకొని చేయాలంటే వీలవ్వదు కదా, అందుకోసం అనేసి నేను రెడీగా పెట్టుకుంటాను. రసం పౌడర్ ఎప్పుడైపోయినా కూడా రెడీగా వేసుకొని మిక్సీ పట్టేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను. అలా చేసుకుంటే మనకేంటంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఈజీగా అండ్ క్విక్గా కూడా అన్నీ చేసేసుకోవచ్చు కదా వంటలన్నీ కూడా, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బీరకాయ కర్రీ అయితే పోపు పెట్టేశానండి తిరగమాత. సో ఇదైతే ఇంకొక 5 మినిట్స్ కానీ కుక్ అయితే సరిపోతుంది. అలాగే రసం కూడా రెడీ అయిపోయాయి. రసం అయితే ఒక 10 to 15 minutes బాగా మరగపెట్టాలండి. మరగపెట్టిన తర్వాత రసం కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 అయితే అయ్యింది. లంచ్ కూడా పెట్టేశాను గ్యాస్ మీద అయితే రైస్ని. సో రైస్ కూడా అయితే కుక్ అయిపోయింది. అలాగే టొమాటో నిల్వ పచ్చడి అయితే మీకు వీడియో అయితే ఉందండి నా ఛానల్లో, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా పచ్చడి అయితే ఆల్రెడీ నేను మొన్న పోపు పెట్టిందంతా అయిపోయింది. ఇక్కడైతే కొంచెం పచ్చడి పక్కకు తీసి పోపు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ మా ఇంట్లో అందరికి ఫేవరెట్ అయిపోయింది టొమాటో నిల్వ పచ్చడి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వంటలన్నీ పూర్తయిన తర్వాత గ్యాస్ స్టవ్ని ఏ రోజు దా రోజు నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇట్లా చేసుకున్నట్లయితే మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఏందో అండి ఇలా అలవాటు అయిపోయింది, ప్రతి ఒక్క లేడీస్ ఇంతే కదా. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా మంచిగా ఈ విధంగా చిమ్మేసుకుంటాను. వెంటనే బాబు లేచేలోపు పనులన్నీ అయిపోతాయి కదా చకచకా అనేసి. బాబు అయితే ఇంకా నిద్రపోతున్నారండి, లేవలేదు ఇంకా. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేస్తున్నాను. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, మా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ చేసేసారండి. దానికి ఏంటంటే స్వింగ్ లాగా ఉంటుంది కదా, అది పోయిందని చెప్పారండి. బ్లేడింగ్స్ అంటాయి కదా, స్వింగ్ కాదు బ్లేడింగ్స్ అనేటివి పట్టేశాయి అనేసి చెప్పారండి. 1500 అయితే ఛార్జ్ చేశారు అది వేసిన దానికి కొత్తది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వాషింగ్ మిషన్ బట్టలు వేసేసి ఇంకా నేను బాతింగ్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ నేను ఈరోజు హెడ్ బాత్ చేసి వచ్చేసాను. మంచిగా హెయిర్ అయితే తుడిచేసుకుంటున్నాను. నాకు హెడ్ బాత్ చేసిన రోజు పెద్ద టాస్కే అనిపిస్తుంది. ఈ హెయిర్ ఏమో లాంగ్ హెయిర్ కదా, అస్సలు ఆరదు హెయిర్ అనేది. సో కొంచెం టైం తీసుకుంటుంది హెయిర్ కొంచెం ఆరడానికి. నేనైతే హెయిర్ డ్రైయర్ ఏం కూడా యూజ్ చేయను, నార్మల్గానే డ్రై చేసేసుకుంటాను ఈ విధంగానే. నెక్స్ట్ అయితే నేను బాత్ చేసి వచ్చేలోపు వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా మిషన్ అయిపోయిందండి టైమింగ్ అనేది. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ తీసేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా ఇంకా బయటికి తీసుకెళ్ళిపోయి ఆరవేసేసాను. ఎండలు చూసారా ఎలా ఉన్నాయో అసలు. ఈ ఎండలకి ఎంత ఎండ కాస్తుందంటే అండి, నేనైతే 10:30 10:45 అలా అయితే బట్టలు ఆరేసానా. 1:30 2 కల్లా బట్టలన్నీ కూడా చాలా ఎండిపోయాయి. అసలు బట్టలన్నీ కూడా ఏమైపోతాయో అనిపిస్తుంది అసలు ఎండకి, అంత ఎండగా వస్తుంది. ఒక 1 అవర్ వేస్తే చాలు బట్టలన్నీ మంచిగా ఆరిపోతున్నాయి. ఎంత ఎండ వస్తుందోనండి అసలు.
ఇక్కడైతే చిన్న బాబు నిద్ర అయితే లేచేశారు. ఇంకా అత్తమ్మ అయితే ఎత్తుకో అన్నారు బాబుని. చిన్న బాబుకి ఇంకా ఫ్రూట్ ఏదైనా పెడదాము అంటే అసలు ఫుడ్డే తీసుకోవట్లేదండి. సమ్మర్ కదా, ఎండలకు అనుకుంటాను, అందుకోసం. ఇంకా పిల్లలిద్దరైతే ఆడుకుంటున్నారు ఇంట్లో కూర్చొని. టీవీ అయితే పెట్టి కొంచెం సేపు సాంగ్స్ ఏదన్నా పెడితే ఇద్దరు అలా కూర్చొని ఆడుకుంటారు. ఇంక ఇక్కడైతే నేను బట్టలన్నీ ఆరేసేసాను, చూసారు కదా. ఇంక ఈ విధంగా ఆరేసేసుకొని అన్నిటికీ క్లిప్స్ అయితే పెట్టేసుకొని ఇంకైతే నేను ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు వచ్చేసి నేను రెడీ అవుతున్నాను. ఏంటంటే పెద్ద బాబు స్కూల్లో ఈరోజు ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే ఇస్తారు. పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, రమ్మని చెప్పేసి మేడం వాళ్ళైతే మెసేజ్ చేశారు వాట్సాప్లోని. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. నేను ఆ పేరెంట్స్ మాత్రమే వస్తే సరిపోతుంది, kids ఏం అవసరం లేదు. కాకపోతే ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్ వెళ్ళారు, ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను కదా అనేసి పెద్ద బాబు అయితే నేను వస్తానమ్మా అనేసి అన్నాడండి. ఇంకా అందుకోసమని పెద్ద బాబుని కూడా తీసుకెళ్ళాను నేను. నేను పెద్ద బాబు ఇద్దరం వెళ్ళేసి వచ్చేసాము. స్కూల్ మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది కాబట్టి వాకబుల్ డిస్టెన్సే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడైతే నేను స్కిన్ కేర్ అయితే చేసేసుకుంటున్నాను. హెయిర్ అయితే డ్రై అయిందండి, ఇంకొంచెం డ్రై అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను తిలకం అయితే పెట్టుకుంటున్నాను. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా తిలకం ఎందుకు పెట్టుకుంటానని. చిన్న బాబు ఉన్నాడు కదా, స్టిక్కర్ పెట్టుకుంటే నోట్లో పడిపోతుందని. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా హెయిర్ అనేది డ్రై అవ్వాలి కాబట్టి నేను చిన్న క్లిప్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ టైం అయిపోతుంది, 12:15 12:30 దాకేనండి టీచర్స్ ఉండేది, అది కూడా ఇన్ఫామ్ చేశారు. నెక్స్ట్ అయితే ఇక్కడ పెద్ద బాబుని కూడా రెడీ చేసి ఇద్దరమైతే వెళ్ళిపోతున్నాము. నాకంటే ముందు దిగేస్తున్నాడండి మా బాబు. ఏం ఎండలండి అసలు, ఆ ఎండలో వెళ్ళొచ్చేలోపు తలంతా కూడా పెయిన్లా అనిపించేసింది నాకు, హెడేక్లా అనిపించింది. ఇంకిద్దరం అయితే వెళ్ళేసి వచ్చేసామండి ప్రోగ్రెస్ కార్డులు తీసుకొని. ఇంకా ఇంటికి రాగానే పెద్దబాబు కోసం యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చాను. పైనంతా పీల్ తీసేసి బాబు అయితే తింటున్నారు. ఇంకా చిన్న బాబుని అయితే తీసుకొని కొంచెం వాటర్ అయితే తాపిస్తున్నాను. చిన్న బాబుకి తాగనంటున్నాడండి వాటర్ కానీ, అసలు ఎండలకి ఏంటో అసలు పిల్లలతో సతా ఇచ్చేస్తున్నారు ఫుల్ కానీ, వాటర్ తాపిస్తున్నా కూడా తాగట్లేదు ఇక్కడ మా చిన్నోడైతే. నెక్స్ట్ వచ్చేసి బాబుకి ఇంకా వాటర్ తాపిచ్చేసి కొంచెం ఫీడింగ్ అయితే ఇచ్చానండి. ఇంకా ఇద్దరైతే ఇక్కడ ఫుల్ ఆటలు. ఇంకా పెద్ద అబ్బాయికి స్కూల్ అయితే లేదు కదా, ఇంకా రోజు ఇంతేనండి. ఇంకా స్కూల్స్ పెట్టిన దాకా ఇద్దరు ఫుల్ కొట్టుకున్నట్టు ఆడుకుంటున్నారు. మీకు ఇలాంటి క్లిప్పింగ్స్ ఇంకా నేను డైలీ యాడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ మా అమ్మ అయితే కాల్ చేశారు, మా అమ్మతో అయితే ఫోన్ మాట్లాడుతున్నాను. పెద్ద బాబు అయితే పక్కన కూర్చొని ఆడుకుంటున్నాడు కింద అనుకుంటాను. ఇంకా నా చిన్నోడైతే నా ఒళ్ళో దగ్గర కూర్చొని టాయ్ ఒకటి పట్టుకొని ఆడుతున్నాడు. ఇంకా చిన్న బాబుని అయితే నిద్రపిచ్చేసాను 1:30కి. తర్వాత పెద్ద బాబుని లంచ్ చేయరా అంటే ఎంతసేపు బతిలాడినా నాకు వద్దంటే వద్దని మారం చేస్తూ ఉంటే ఇంకా నేను తినిపిస్తానన్నా కూడా వద్దంటున్నాడండి. ఇంకా సరే అనేసి 1:45 అలా అయింది. ఇంకా నేనైతే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాను చిన్న బాబుని ఉయ్యాల్లో వేసేసి. నేను లంచ్ చేసిన తర్వాత అప్పుడైతే మళ్ళీ పెద్ద బాబుకి లంచ్ అయితే తినిపిస్తున్నానండి. బీరకాయ శనగపప్పు కర్రీ అలాగే రసం చేశానని చెప్పాను కదా ఈరోజు నేను. సో ఆ కర్రీ నేను తినేసిన తర్వాత ఇంకా పెద్ద బాబు కూడా వచ్చి తింటున్నారు, నేనే తినిపించేశాను. నెక్స్ట్ అయితే మార్నింగ్ ఆరవేసిన బట్టలన్నీ కూడా తీసుకొద్దామనేసి వెళ్ళానండి. ఇక్కడ బట్టలన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఎండకి బట్టలన్నీ కూడా ఎంత వేడి అయిపోయాయండి, అసలు వేడిగా ఉన్నాయి బట్టలన్నీ. ఇంకా బట్టలన్నీ కూడా తీసుకొని వచ్చేసాను ఇంట్లోకి. తీసుకొచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా నేను డైలీ ఎప్పుడు బట్టలు అప్పుడైతే ఫోల్డ్ చేసేస్తాను. డైలీ నా వ్లాగ్స్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది కదా, ఫోల్డ్ చేసేసి ఎక్కడ బట్టలు అక్కడైతే సర్దేస్తాను. ఈరోజు అన్నట్టు బట్టలు మాత్రం కొంచెం ఎక్కువే పడ్డాయండి. మా తమ్ముడు కూడా వచ్చున్నాడు కదా, ఇంకా వాడి బట్టలు కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి వాషింగ్ మిషన్ అయితే వేసేసాను నేను ఇక్కడ. చిన్న బాబు అయితే మంచిగా నిద్రపోతున్నాడు. పెద్ద బాబుకి అయితే లంచ్ తినిపించి పడుకోరానా అంటే అస్సలు పడుకోవట్లేదండి. ఈ ఎండకి బట్టలన్నీ కూడా క్లిప్స్ అన్నీ తీసి బట్టలన్నీ తీసుకొచ్చేలోపు హెడేక్ అయితే వచ్చేస్తుందండి డైలీ. కానీ నేనైతే కొంతమంది బట్టలు అనేది 5 తర్వాత ఈవినింగ్ అలా తీస్తారు కదా, కానీ బట్టలన్నీ కూడా ఎండకి ఏమైపోతాయా అనేసి నేనైతే మాత్రం వీలున్నప్పుడు తీసి పెట్టేస్తానండి. ఈ విధంగాని తీసి పెట్టేసి ఎప్పుడెప్పుడు ఫోల్డ్ చేసి ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటాను బట్టలు అనేది డైలీ కూడా. ఇంకా బట్టలన్నీ ఇంట్లోకి తీసుకెళ్ళేసి ఫోల్డ్ చేసేసానండి. మొత్తం అన్నీ చేసేసిన తర్వాత మొత్తం అన్నీ నీట్గా సర్దుకున్న తర్వాత ఇక్కడైతే పెద్ద బాబుకి చెప్తున్నాను, నిద్రపో నాన్న నిద్రపో అంటే అస్సలు నిద్రపోవట్లేదండి. 5 దాకా ఆడుతాడు, 5కి ఏమో నిద్ర వస్తుందని చెప్పేసి ఏడుస్తాడు. ఇంకా ఆ టైంలో పడుకుంటే 7 దాకా నిద్రలేడు. ఇంకా నైట్ చూస్తే 12, 1 దాకా కూడా నిద్రపోడు. ఇంకా అందుకనేసి కొంచెం సేపు నేనైతే మాట్లాడుతూ ఉన్నాను, నిద్రపోబాకు నాన్న అనేసి. మా నిద్రపో, ఇప్పుడు నిద్రపో అని చెప్పి చెప్తున్నాను. 5కి అలా నిద్రపోతున్నావు నువ్వు డైలీ అనేసి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ అయిపోయిన తర్వాత పెద్ద బాబునైతే నిద్రపిచ్చేయాలి, మళ్ళీ చిన్న బాబు లేచేస్తారు కదా. సో ఇక్కడైతే అవన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఇడ్లీ బ్యాటర్ కోసం అనేసి పప్పు అయితే నానబెట్టాను కదా. సో ఇప్పుడైతే గ్రైండర్ అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను పప్పు అయితే ముందు గ్రైండర్కి వేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇడ్లీ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండిని మంచిగా 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకుంటాను. ఈలోపు గ్రైండర్లో అయితే పప్పు వేసాను కదా, అదైతే కొంచెం కొంచెం వాటర్ మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి మెత్తగా అయితే అయిపోతుంది. తర్వాత ఇడ్లీ పిండిని మంచిగా 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత గట్టిగా అయితే పిండేసి ఒక దాంట్లో అయితే స్టోర్ చేసేస్తాను. ఈ విధంగా పప్పు అనేది మెదిగేలోపు.
నెక్స్ట్ వచ్చేసి పప్పు కూడా మెదిగిపోయిందండి. తీసేసి మొత్తం కూడా మిక్స్ చేసేసాను. మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి గ్రైండర్ అంతా కూడా వాష్ చేసేసుకుంటానండి. వెంటనే మనం ఇంకా పక్కకు పెట్టేసామంటే అదంతా కూడా ఎండిపోయినట్టు అయిపోతుంది కదా, అందుకోసం అనేసి వెంటనే నేనైతే ఈ విధంగా వాష్ చేసేసి ఎండకైతే పెట్టేస్తాను కొంచెం సేపు. తర్వాత అయితే ఇక్కడ మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు రోజ్ మిల్క్ అయితే తీసుకొచ్చారు, అదైతే తాగుతున్నాం. ఇది మరి ఓవర్ స్వీట్ ఉందండి, అంతగా ఏం బాగాలేదు, నచ్చలేదు టేస్ట్. ఈ ఎండలకి చల్ల చల్లగా ఏదైనా తాగితే బాగుండు అనిపిస్తుంది కదా అందరికీ. ఇక్కడైతే నేను మా పెద్ద బాబు అయితే టేస్ట్ చూస్తున్నామండి. సో మా పెద్ద బాబుకి అయితే అస్సలు నచ్చలేదు, తాగలేదు మా బాబు. సో వీడియో అయితే చూశారు కదండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వర్క్ చూసిన అందరికీ కూడా thank you so much. Video నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అబ్బా, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. Bye bye.